ప్రభువైన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. నెహెమ్యా గ్రంథంలోని 3వ అధ్యాయం మనం చదివినట్లయితే గనక యెరూషలేము చుట్టూ 10 గుమ్మాలు ఉన్నట్లుగా గ్రహిస్తామండి. వాటిని నెహెమ్యా అలాగే అతని యొక్క అనుచరులు బాగు చేసి నూతనంగా ప్రతిష్ఠించినటువంటి విషయాలు నెహెమ్యా గ్రంథంలో మనం చదువుతామండి. అయితే ఆ గుమ్మాలకు పెట్టబడినటువంటి పేర్లు మనం గమనిస్తే గనక ఆ గుమ్మాల పేర్లు వెనకాల అనేకమైనటువంటి ఆత్మీయ అర్థాలు, నేర్చుకోవలసినటువంటి ఆత్మీయ పాఠాలు ఉన్నట్లుగా మనం గ్రహించవచ్చండి. ఈ పూట ఈ ఉదయకాల సమయంలో 3 గుమ్మాల పేర్లు, వాటి వెనకాల ఉన్న ఆత్మీయ అర్థాలు కొద్దిపాటి సమయం ధ్యానం చేద్దామండి. మొదటిగా నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనంలో గొర్రెల గుమ్మము అనే పేరు గల గుమ్మం కనిపిస్తుందండి. ఈ గుమ్మం ఎవరికి సాదృశ్యంగా ఉంది అంటే ప్రభు యేసుక్రీస్తు వారికే సాదృశ్యంగా ఉందండి. ఎందుకంటే యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనంలో గొర్రెల పోవు ద్వారమును నేనే అని ప్రభు చెప్పారు. అంటే మనం రక్షణ పొందాలంటే, పరలోకం చేరాలి, నిత్య జీవం పొందాలి అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఒక్కడే ఏకైక మార్గము. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో కూడా నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి వద్దకు రాడు అని ప్రభు తెలియచేశారు కదా. కాబట్టి నూతన యెరూషలేములో మనం ప్రవేశించాలి, పరలోకంలో ప్రవేశించాలి అంటే గొర్రెల ద్వారము అనబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే మనం ప్రవేశించగలమని అర్థం చేసుకోవాలి. అలాగే రెండవదిగా నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనంలో చూస్తే మత్స్యపు గుమ్మము అనే పేరు గల మరో గుమ్మం కనిపిస్తుందండి. ఈ మత్స్యపు గుమ్మం దేనికి సాదృశ్యంగా ఉంది అంటే రక్షించబడిన తర్వాత మనం ఏం చేయాలో తెలియజేస్తుందండి. యేసుక్రీస్తు ప్రభు ద్వారా యెరూషలేము అనబడిన నూతన జీవితంలో ప్రవేశించిన తర్వాత ప్రతి వ్యక్తి, ప్రతి విశ్వాసి కూడా మనుషుల పట్టు జాలరులుగా మార్చబడాలి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు కూడా ప్రారంభంలో చేపలు పట్టుకుంటున్నటువంటి సమయంలో యేసు ప్రభు వారు వారిని చూసి ఏమన్నారు? నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలరులుగా చేస్తాను అని మార్కు సువార్త 1 అధ్యాయం 17వ వచనంలో చూస్తే యేసు ప్రభు వారు ఆ విధంగా తెలియచేశారు. అంటే మనుషుల పట్టు జాలరులుగా చేస్తాను అంటే అర్థం ఏమిటి? వారు రక్షణ పొందటమే కాకుండా అనేకులను రక్షించేటటువంటి కృప వారికి ఇస్తాను, వారిని ఆ విధంగా వాడుకుంటాను అని తెలియజేస్తూ ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువులో రక్షణ పొందిన తర్వాత మనం ఎలా మార్చబడాలి? మనుషులు పట్టే జాలరులుగా మార్చబడాలి అని ఈ గుమ్మము తెలియజేస్తుంది అనమాట. అలాగే మూడవదిగా నెహెమ్యా గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనంలో పాత గుమ్మము అను పేరు పెట్టబడినటువంటి మరో గుమ్మం గురించి చదువుతామండి.
పాత గుమ్మము అంటే పాత జీవితము అని అర్థం అనమాట. మన జీవితంలో రక్షణ పొందిన తర్వాత ప్రాచీన స్వభావాన్ని, ప్రాచీన క్రియలు విడిచిపెట్టాలి. 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను అని పౌలు గారు తెలియచేస్తాడు. అలాగే కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 9 నుంచి 10 వచనాల్లో కూడా చూస్తే ప్రాచీన క్రియలు విడిచిపెట్టాలి, పాపపు క్రియలు విడిచిపెట్టి నూతన స్వభావాన్ని ధరించాలి అని పౌలు గారు తెలియచేస్తారండి. అంటే పాత గుమ్మము దేనికి సాదృశ్యం అంటే పాత జీవితానికి, పాపపు జీవితానికి సాదృశ్యంగా ఉంది. రక్షణ పొందినటువంటి వ్యక్తి మనుషుల పట్టు జాలర్లుగా మార్చబడాలి. అలాగే తన జీవితంలో ఉన్నటువంటి ప్రతి పాపాన్ని, ప్రతి పాత జీవితాన్ని విడిచిపెట్టాలి. ఈ ఉదయకాల సమయంలో మూడు గుమ్మాలు, వాటి వెనకాల ఉన్న ఆత్మీయ అర్థాలు ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటిది గొర్రెల గుమ్మము. ఇది రక్షణ గుమ్మం అండి. యేసుక్రీస్తు ప్రభు ద్వారా మాత్రమే మనం రక్షణ పొందుకుంటాం. రెండవది మత్స్యపు గుమ్మము, అంటే రక్షించబడిన తర్వాత మనం మనుషుల పట్టు జాలరుగా మార్చబడాలి అని తెలియజేస్తుంది. మూడవది పాత గుమ్మము, రక్షించబడిన తరువాత పాత జీవితాన్ని, పాత అలవాట్లు విడిచిపెట్టి ప్రభువును వెంబడించాలి. ఆ విధంగా రక్షించబడి ఇతరులను రక్షిస్తూ పరిశుద్ధమైన జీవితాన్ని జీవించే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you.